దిలీపు తిన్నావమ్మా? మా బంగారం. మా బంగారం.
పండు గారు మీకోసం కేక్ తెచ్చానండి. కేక్ అండి.
అంతా పండుగ ఇచ్చేస్తావా ఏంటి?
కేక్ అండి. అందరూ తినండి.
అందరికీ ఎలా సరిపోద్ది?
తీసుకోండి.
ఒకతే పట్టుకుపోద్దంట.
అందరూ తీసుకోండి.
అందరికీ ఇవ్వదు, తినేత్తది.
అందరూ కలిసి
తినేత్తది. వాణి ఎక్కువ.
అందరూ కలిసిమెలిసి పంచుకోవడమే కుటుంబం అంటే.
పిజ్జా కావాలంట కామేశ్వరికి. నువ్వు కనపడగానే కోరికలు వచ్చేస్తున్నాయి. ఇంకో
పిజ్జా కావాలి.
శ్రీలత వెళ్ళిపోతుందంట పెళ్లి సంబంధాలు చూడడానికి.
ఎల్లక్క ఎల్లు, బావకి పెళ్లి చేయి మళ్ళీ.
ఒంట్లో బాగాలేదు అయినా కానీ వెళ్తుందట చూడు నీకోసం.
బావకి పెళ్లి చేయి.
బావకి ఎందుకు చేస్తుంది?
బావ అడిగాడంట మరి.
ఎక్కడుందో కోళ్ళ పిల్ల.
మాను అక్క అంత సీన్ లేదక్క. నా కోసమే అందరికి ఇలా ఇస్తే ఇలా నేను ఒక్కదాన్నే తింటా. తినేయండి, మమ్మల్ని కూడా తినేయండి.
<laughs> అయ్యో రామ.
ఒక్క నిమిషం వస్తా పెద్దమ్మ. ఇప్పుడే వస్తా పెద్దమ్మ, ఒక్క నిమిషం.
ఆ! అనంతపురం యువరాణి ఎక్కడుందో, అంతఃపురం యువరాణి ఎక్కడుందో. అవును కదా! నా కోసం thank you అండి శివగారు అంటున్నారు పండు. నీకోసమే చూడు పని కట్టుకుని తెచ్చారంట. మేమందరం ఏమైపోవాలి? దారుణం, ఇది దారుణం అసలు. అయ్యో! కానీ నిజంగా భలే పాడుతున్నాడు అబ్బా పాటలు.
అంత సీన్ లేదండి.
ఏదో తిడుతుంది శ్రీలత.
ఎంకమ్మ నీకు పెళ్ళి.
బావకెందుకు చేస్తాను?
బావకి చేసేయి. చేసేయి, బావకి చేసేయి.
అంత సీన్ లేదంట. పండు ఐస్ క్రీమ్ నిజంగా అక్కడి నుంచి రానిస్తామేంటి నీకు? కంగారు పడకు. Hi hi hi.
అందరూ పారిపోయారండి.
పారిపోయలేదని ఉంటారు. అక్కడ కనపట్టలేదంతే. బావకే తెలంగాణ శకుంతల తెలుసు.
బావకే తెలంగాణ అంతకు మించి అదకు మేల సతీష్.
పండు తల్లి ఇక్కడ దిలీప్ అన్నయ్య కూడా ఉన్నాడు. నువ్వు ఐస్ క్రీమ్ ఇస్తే వస్తుంది పండు.
Hi hi Dilip Kumar, hi hi Dilip Boggula. మీరు మిమ్మల్ని ఇప్పుడు ఎప్పుడు ఫస్ట్ టైం, అప్పుడు ఎప్పుడో చూసా, ఫస్ట్ లో చూసా.
దిలీప్ తల్లి భోజనం. దిలీప్ భోజనం చేసామ్మా.
పండు వచ్చేస్తుంది. కామేశ్వరి ఉన్నాం అంటుంది. దిలీప్ అన్న హాయ్ అంటున్నాడు పండు. నీకు ఉంటది చూడు, మమ్మల్లా మామూలుగా ఉండదంట.
మామూలుగా ఉండదు.
ఉన్నాము ఉన్నాము. నేను పలకరిస్తే కానీ పలకరించలేదు పండు చెల్లెమ్మ. అయ్యయ్యో, ఐస్ క్రీమ్ ఉంది అక్కడ. కేక్ చూసింది కదా, కేక్ చూసింది అందుకే పలకరించలేదు.
లైవ్ చేయడం ఎంత కష్టం చూడండి. చాలా కష్టం అండి లైవ్ చేయడం. పెద్దమ్మ గారు ఇంత కష్టపడి ఇన్ని లైవ్లు చేస్తున్నారంటే చాలా కష్టం లైవ్ చేయడం.
ఏమండి? ఏమా అమ్మా, ఏమా?
అంతసేపు కూర్చొని లైవ్ చేయాలంటే చాలా కష్టం.
నాకు హ్యాపీ, నిజంగా చెప్తున్నా, నాకు చాలా హ్యాపీ లైవ్. ఎవరితో మాట్లాడతాం ఎవరు మాట్లాడతారు?
అంత కష్టపడి చేస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనతోటి ఎవరు మాట్లాడతారు చెప్పు? మీరంతా అభిమానంగా వచ్చి మాట్లాడుతున్నారు, అదే చాలు. బావకు గులాబ్ జామ్ గరగరలాడిపోతాయి. సతీషా సతీష, ఏంటి పండు తల్లి ఐస్ క్రీమ్ గోల పడిపోయావా అంట. మరి దిలీప్ ఏటో అడిగాడు, ఐస్ క్రీము ఐస్ క్రీమ్ అంట. కష్టపడి లైవ్లు చేయడం కష్టమండి, లైవ్లు చేయడం అంటుంది. వెంకట్ వెంకట్ హాయ్, తిన్నారా? Like done ma'am, who is the person?
मैं मैं बिहार का विलन हूँ।
అయినా చిన్న కొడుకు, చిన్న కొడుకు కాదు కాదు, విలన్ కాదు, చోటా బేటా, చోటా బేటా, బడా బేటా అక్కడ ఉన్నాడు. అదిగో సతీష్ తమ్ముడు. నాకు చాలా హ్యాపీగా,
Thanks ఎందుకక్క? నాకు thanks ఎందుకక్క?
నాకు చాలా హ్యాపీ రా, thanks తమ్ముడు బంగారం అంటుంది కామేశ్వరక్క.